అన్నా రైతన్నా.
Hi friends, welcome to BB agriculture Telugu. ఈ వీడియోలో అధిక పిలకలు పొందాలి అంటే మనం ఎలాంటి యాజమాన్య చర్యలు చేపట్టాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అధిక పిలకలు పొందాలి అంటే మనం ఎలాంటి ఎరువులను చల్లాలి లేదా ఎలాంటి గంట మందులను చల్లాలి అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. దానికంటే ముందు మనం చేయాల్సింది ఏమిటంటే, అసలు అధిక పిలకలు పొందలేకపోతున్నాము, దానికి గల కారణాలు మనం తెలుసుకున్నట్లయితే, మనం ఎలాంటి యాజమాన్య చర్యలు తీసుకున్నట్లయితే అధిక పిలకలను పొందవచ్చు అనేది ప్రత్యేకించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనము అధిక పిలకలు పొందలేకపోవడానికి ప్రధాన కారణాలను తెలుసుకుందాం. భూమిలో సేంద్రియ కర్బనం అనేది లేకపోవడం అనేది ప్రధానమైనటువంటి కారణం. అలాగే ఈ చౌడు నేలలో కూడా ఈ పిలకల శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అసలు చౌడు నేలలు ఏర్పడడానికి కారణం ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే జింక్ లోపం సమస్య ద్వారా కూడా మనము అధిక పిలకలు అనేది పొందకపోవడానికి కూడా ఇది ఒక కారణం. రైతులు ఎక్కువగా నీరు నిల్వ ఉంచడం వలన ఏమిటంటే, నీరు నిల్వ ఉంచడం వలన కూడా అంటే పారే నీరు లేకపోవడం, నీరు అంటే మురుగునీరు నిల్వ ఉంచడం వలన ఈ పిలకలు అనేవి రాకపోవడం, అంటే ఆరుతడి పద్ధతిని పాటించకపోవడం అని చెప్పుకోవచ్చు. మరియు ముదిరిన నారును నాటు వేయడం, రైతులు 30 నుండి 35 రోజుల గల నారును నారుమడిలోనే ఉంచడం వలన ఆ నారు అనేది ముదిరిపోయి మనకు సరైనటువంటి పిలక శాతం అనేది రాకపోవడానికి ఇది ఒక కారణం. అలాగే సరైన టైంలో గంట మందులు కానీ ఎరువులను కానీ ఎరువుల యాజమాన్యం కానీ చేపట్టకపోవడం వలన ఈ పిలక శాతం అనేది చాలా తక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే మనము ఎలాంటి విత్తనము ఎంచుకున్న దానిపైన ఈ పిలక శాతం ఆధారపడి ఉంటుంది. అంటే సాధారణ రకమా, హైబ్రిడ్ రకమా, రీసెర్చ్ పాడి రకమా అనే దానిపైన కూడా ఈ పిలక రాకపోవడానికి కూడా కారణాలని కూడా తెలుసుకో రైతన్న. మనము ఇప్పుడు అధిక పిలకలను సాధించాలంటే ఎలాంటి యాజమాన్య చర్యలు చేపట్టాలి అంటే, చాలా వివరంగా తెలుసుకుందాం. భూమిలో సేంద్రియ కర్బన పదార్థం పెంపొందించుకోవడానికి మనము చేపట్టవలసిన యాజమాన్య చర్యలు చూసినట్లయితే పచ్చి రొట్టె ఎరువులు లేదా పశువుల ఎరువుల సంబంధించి అంటే పాడి పశువులకు సంబంధించిన ఎరువులు కావచ్చు, మేకల ఎరువు కావచ్చు, గొర్రెల ఎరువు కావచ్చు, ఆవుల సంబంధించిన ఎరువుల సరైనటువంటి మోతాదులు మనం పంటలో వేసుకున్నట్లయితే భూమిలో సేంద్రియ కర్బన పదార్థం సరైనటువంటి మోతాదులో ఉండడం ద్వారా వేరు వ్యవస్థ అనేది చాలా బలంగా దృఢంగా ఏర్పడి వేరు వ్యవస్థని క్రిందికి వెళ్ళిపోయి మనకు సరైనటువంటి పిలకలు సకాలంలో సరైనటువంటి పిలకలు మనకు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. రైతులు ఇక్కడ పూర్తిగా ఎరువులపైన ఆధారపడడం వలన భూమిలో భాస్వరం నిల్వలు అనేవి పెరిగిపోయి అలాగే చౌడు నేలలుగా మారిపోవడం కూడా మనకు పిలక శాతం అనేది తక్కువ రావడానికి కూడా ఇది ఒక ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులు ఈ పచ్చి రొట్టె ఎరువులు అనేటువంటి జీలుగా, పిల్లి పెసరు కావచ్చు, జనుము కావచ్చు, ఇలాంటివి వేసుకోవడం వలన పంటకు కావలసినటువంటి పోషకాలు అనేవి లభించడం వలన వేరు వ్యవస్థ దృఢంగా తయారై మనకు మంచి పిలక శాతం వచ్చి మనకు దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చౌడు నేలలో కూడా మనకు పిలక శాతం చాలా తక్కువగా వస్తుంది. రైతులు గమనించాలి. అలాగే మనము ఇంతకుముందు చెప్పిన విధంగా భాస్వర నిల్వలు ఎక్కువగా పెరిగిపోయి అవి కరగని స్థితిలో ఉండిపోయి ఈ చౌడు నేలలుగా మారిపోయి మనకు ఈ దిగుబడి అనేది పిలక శాతం అనేది తక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి నేలలో PSB అంటే ఫాస్ఫరస్ సాల్యుబుల్ బ్యాక్టీరియా కనుక సరైన రీతిలో అందించినట్లయితే మనకు భాస్వరం కరిగి మంచి పిలకలు రావడానికి మంచి అవకాశం ఉంటుంది. రైతులు గమనించగలరు. అలాగే జింకు లోపం ఈ యాసంగి పంటలో ఖచ్చితంగా ప్రతి పంటలో కూడా జింకు లోపం ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ముందుగానే గ్రహించి మనం ఆఖరి దుక్కిలో కనుక ఈ జింకు సల్ఫేట్ను చల్లుకున్నట్లయితే మనకు మార్కెట్లో 10 kg బ్యాగ్స్లో కావచ్చు లేదా అరకిలో ప్యాకెట్ చిలేటెడ్ జింకు 12% ఇది చల్లుకున్నట్లయితే మన భూమిలో ఉన్నటువంటి జింకు సమస్య లోపం తొలగిపోయి మనకు ఈ పిలక అనేది బాగా రావడం జరుగుతుంది.
ఇక్కడ జింకు లోపంలో మనకు కనిపించేటటువంటి లక్షణాలు చూసినట్లయితే మొక్క అనేది గిడసబారిపోయి ఉంటుంది, ఎత్తు పెరగకపోవడం, అలాగే పిలక ఎక్కువగా రాదు, అలాగే పొలం ఎర్రబడి అలాగే ఉండిపోయి ఉంటుంది. కాబట్టి ఈ సమస్యను కనుక గత పంటల్లో కనుక మనము గమనించినట్లయితే ఖచ్చితంగా ఈ యాసంగి పంటకి ఈ జింకు అనేది చల్లుకోవడం ద్వారా మనకు అధిక పిలకలు రావడానికి, పంట ఆరోగ్యంగా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అని రైతులు గమనించగలరు. అలాగే ముదిరిన నారును నాటు వేయడం ప్రధానంగా 20 నుండి 25 రోజులు ఉన్నటువంటి నారును మాత్రమే మనము నాటు వేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అలా చేసినట్లయితేనే మనకు 25 నుండి 30 రోజుల్లో మొక్క కోలుకొని 40 నుంచి అంటే నాటు వేసిన తర్వాత నుండి 40 రోజుల వరకు మనకు పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనకు మార్కెట్లో ఉన్నటువంటి గుళిక మందులు అంటే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఎకరానికి 1 కేజీ, అలాగే హ్యూమిక్ యాసిడ్ 1 కేజీ యూరియాలో కలిపి చల్లుకున్నట్లయితే మనకు మంచి పిలకలు రావడం జరుగుతుంది. రైతన్నలు యాసంగి పంటలో పొటాష్ అనేది చాలామంది రైతన్నలు వేయడం లేదు. పొటాష్ అనేది తప్పకుండా వాడాలి. ఒక ఎకరానికి పొటాష్ అనేది నాటు వేసేటప్పుడు 15 కేజీలు, రెండవ దఫా ఎరువులు వేసేటప్పుడు 15 కేజీలు, మూడవ దఫా ఎరువులు వేసేటప్పుడు అంటే పొట్ట దశలో పొటాష్ 20 కేజీలు వాడినట్లయితే మంచి దిగుబడి అనేది సాధించవచ్చు. అలాగే మనం ఎంచుకునే విత్తనం కూడా అధిక పిలకలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే సాధారణ వరి రకం రీసెర్చ్ ప్యాడీ వరి రకంతో పోల్చుకున్నట్లయితే హైబ్రిడ్ రకానికి చెందినటువంటి విత్తనాలు ఎక్కువగా పిలకలు రావడం మనము గమనించవచ్చు. ఎక్కువగా మనము చూసినట్లయితే భూమిలో అంటే అన్ని రకాల సూక్ష్మ పోషకాల నుంచి స్థూల పోషకాలు సంబంధించి సమృద్ధిగా లభించినట్లయితే మనకు ఈ పిలక శాతం అనేది ఎక్కువగా రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే సరైన సమయంలో ఎరువులను చల్లుకోవడం అనేది కూడా చాలా ఉత్తమం. రైతన్నలు అర్థం చేసుకోవాలి. మనకు పిలకలు అనేవి సాధారణంగా 20 రోజుల నుండి అంటే నాటు వేసిన 20 రోజుల నుండి 40 రోజుల లోపే ఈ పిలకలు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ లోపే మనము 2 లేదా మూడు దఫాలుగా వేసుకునేటటువంటి ఎరువులను సకాలంలో సరైన సమయంలో వేసుకోవడం ద్వారా మనకు ఎక్కువ పిలకలు వచ్చి మంచి కంకులు సాధించి అధిక దిగుబడులు సాధించవచ్చు. రైతన్నలు అలాగే మనము నాటు వేసిన తర్వాత 10 నుండి 15 రోజులు ఎఫ్ఎంసి కంపెనీ వారి టాల్ స్టార్ ఎకరానికి 200 ml spray చేసినట్లయితే మొగి పురుగు, కాండం తులుచు పురుగు, ఆకుచుట్టు పురుగు, గ్రీన్ లీఫ్ హాపర్స్ను నివారిస్తుంది. కాబట్టి ఈ మందును పైపాటుగా స్ప్రే చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్, జై జవాన్, జై కిసాన్.